ఒక్కసారి ఈ ఒక్క పరిహారం ఆదివారం ఉదయం లేదా సాయంత్రం వేళ చేసి చూడండి. తప్పకుండా సూర్య భగవానుడి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఎలాంటి దోషాలు ఉన్నా, జాతకంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా కూడా మీరు ఈ పరిహారం ఆదివారం రోజున చేసుకోవచ్చు. సూర్య భగవానుడికి ఉదయం లేవగానే ఆర్ఘ్యం సమర్పిస్తే తప్పకుండా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఇది ఒక్క ఆదివారం చేయడం కాదండి, అప్పుడప్పుడు మీరు ఆదివారం నాడు ఇలా ఆర్ఘ్యం సమర్పిస్తే ఆయన అనుగ్రహం మీకు తోడవుతుంది. ఇంకా ఆదివారం రోజున ఆర్ఘ్యం సమర్పించిన తర్వాత పారే నీటిలో బెల్లము, బియ్యము ఈ రెండు మీరు నీటిలో వదిలితే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా దూరమవుతాయి. ఈ బెల్లం పరిహారాన్ని ఉద్యోగం కోసం, వ్యాపారాలలో అభివృద్ధి కోసం ప్రయత్నం చేయవచ్చు. ఇలా 3 ఆదివారాలు ప్రయత్నం చేసి చూడండి, మంచి ఫలితం.